మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఆరోగ్యానికి మేలు చేసి శరీరానికి శక్తినిచ్చే మినప సున్నుండలు చేస్తాను. అది కూడా పొట్టు మినపప్పుతో. ఎక్కువ శాతం ఎప్పుడు చేసినా మినుములతోనే చేసేదాన్ని, కానీ ఈసారి మినుములు దొరక్క పొట్టుపప్పుతో చేస్తున్నాను. పొట్టుపప్పు ఎంత శుభ్రంగా కనిపించినా అందులో కొంచెమైనా మట్టి రాళ్ళు ఉంటాయండి. అందుకని పప్పుని తొందరగా కడిగేసి గాలిచ్చి ఎమ్మటనే ఎండలో ఎండబెట్టేసేయాలి. నీళ్ళలో అస్సలు నాననీయకూడదు. ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఎండబెట్టేసేయాలి. ఎండబెట్టిన మినప్పప్పు వెలిగించి కడాయి పెట్టి కడాయిలో మినపప్పు వేసేసి సన్నటి సెగ మీద మంచిగా వేయించుకోవాలి.
స్టవ్
పప్పు మంచిగా వేగిందంటే మంచి సువాసన వస్తుంది. అంతేకాదు పంటి కింద వేసుకుంటే పటక్కమని పప్పు పగిలిపోవాలి, అట్లా వేయించుకోవాలన్నమాట. వేయించిన మినపప్పు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా పట్టుకోవాలి.
పిండి
మెత్తగా ఉండాలని జల్లెల్లో వేసి అస్సలు జల్లించకూడదు. ఎందుకంటే మరీ మెత్తగా జల్లించామనుకోండి తినేటప్పుడు పంటికి నేలకి నోటికి అతుక్కొస్తుంది. వీలైనంత వరకు మిక్సీ జార్లోనే మిక్సీ పట్టేసుకోవాలి పిండిని. ఈ పిండికి బెల్లం కప్పు కొలతల్లో చెప్పాలంటే కప్పు పప్పుకి కప్పు బెల్లం సన్నగా తురిమి వేయాలండి.
ముప్పావు
బెల్లం గడ్డలు గడ్డలుగా ఉండకూడదు. తురుముకున్నామనుకోండి పిండిలో మంచిగా కలిసిద్ది. కానీ నెయ్యి విషయానికి వస్తే నెయ్యి మన ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. ఇష్టం అంటే పిండి జోరు జోరు జారు జారు అయ్యేటట్టు కాదు, ఉండ అవటానికి వీలు పడేంత వరకు నెయ్యి వేసుకోవచ్చు.
పిండి
ఇలా ఈ విధంగా చేశారనుకోండి ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. అయితే ఇప్పుడు మనం వాడిన మూడు పదార్థాలు కూడా ఆరోగ్యానికి మేలు చేసేవే తప్పితే కీడు చేసేవి కాదు. కొందరు బెల్లానికి బదులు పంచదార వేస్తారు. పంచదార కంటే బెల్లమే ఆరోగ్యానికి మంచిది అంటారు కదా. మరి ఆరోగ్యానికి మంచి చేసే వీడియో మీకు చూపించాను కదా, లైక్ కొట్టకుండా ఉంటారా చెప్పండి మీరు?